స్థాయిలో పెట్టుకొని లేదా డిస్ట్రిక్ట్ స్థాయిలో పెట్టుకొని డిస్ట్రిబ్యూట్ చేయనివి ఎన్ని, రైతులకి మేము విలేజ్ స్థాయికి పంపించి రైతులు అందుబాటులో లేకుండా డిస్ట్రిబ్యూట్ చేయనివి ఎన్ని, ఇవి చూసుకుంటూ ఎవ్రీ డే ఎవ్రీ స్టెప్ మీరు చూసుకోకపోతే things will not move. See, somehow నేను ఇంకా డిస్ట్రిక్ట్ రివ్యూస్ స్టార్ట్ చేయలేదు, డిపార్ట్మెంటల్ రివ్యూస్. నేనైతే ఎవ్రీ ఫోర్ట్ నైట్ ఖచ్చితంగా రివ్యూ చేస్తాను. అది డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ మీ స్థాయిలో మీరు రివ్యూ చేయకుండా కలెక్టర్ గారు మా హార్టికల్చర్ ఆఫీసర్స్తో మాట్లాడతారు, ఏఈలతోనూ మాట్లాడతారు, తహసీల్దార్స్తోనూ మాట్లాడతారు, మాకేం పని లేదులే అనుకుంటే మాత్రం అవ్వదు. నేను మీటింగ్ పెట్టినప్పుడు I hold district officers only accountable. ఆ క్లారిటీ మనకు రాకపోతే చాలా ఇబ్బంది పడతాము. Here everyone is a district officer, అంటే head of that district department at the district level. You are my extended arm. నేను చాలా క్లారిటీగా చెప్తున్నానండి. దీంట్లో ఏదైనా లోటు ఇదైతే మాత్రం డిస్ట్రిక్ట్ రివ్యూలో మామూలుగా ఉండదు. ఓకే.